హాయ్ అండి, welcome back to Hanvika Ammu channel. New year special cup కేక్స్ని ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఎంత స్పంజీగా ఉన్నాయో కప్ కేక్స్ అనేది. ఒక మిక్సీ తీసుకొని హాఫ్ కప్పు షుగర్ని వేసి పౌడర్ పట్టుకోవాలి. మెత్తగా పౌడర్ పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాక టూ ఎగ్స్ని వేసేసి వన్ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా నురగ వచ్చేంత వరకు మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసి ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక జల్లెడ పెట్టేసుకొని వన్ కప్ మైదా మైదా వేసేసి one spoon baking powder, half spoon baking soda వేసి జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలా జల్లించుకోవడం వల్ల కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఏ కేక్ చేసినా, కప్ కేక్ చేసినా కానీ ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్నాక ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. కట్ మోడ్ మెథడ్లో ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసి
సన్ఫ్లవర్ ఆయిల్ ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి.
పావు కప్పు పాలను పోసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇలా బాగా మిక్స్ చేసుకొని రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కప్ కేక్స్కి ఒక త్రీ త్రీ కప్స్ తీసుకొని కొద్దిగా ఆయిల్ రాసి మైదా జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందాక కలిపి పెట్టిన బ్యాటర్ని ఇందులో వేసేసుకొని హాఫ్గా వేసుకోవాలి, లేకపోతే కప్ మొత్తం పొంగిపోతుంది కింద. హాఫ్గా వేసేసుకొని టూ ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఇలా అన్నిటిని టూ టైమ్స్ ట్యాప్ చేసుకోవడం వల్ల హెయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే పోతుంది. ఇలా ట్యాప్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాక టూటీ ఫ్రూటీ తోటి గార్నిష్ చేసుకొని పక్కన పెట్టేసి ఒక బౌల్ పెట్టి స్టాండ్ పెట్టుకోవాలి. ఇడ్లీ కుక్కర్ ప్లేట్ పెట్టేసుకొని ఇలా అన్నిటిని పెట్టి బేక్ చేసుకోవాలి. Twenty five to thirty minutes వరకు బేక్ చేసుకుంటే చక్కగా బేక్ అయిపోతుంది. ఇలా బేక్ అయిందో లేదో చెక్ చేసుకోవడం నైఫ్ కానీ టూత్పిక్ కానీ ఇలా పిండి పిండి ఏమంటకపోతే పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్టు. ఇలా ఒక్కొక్కటి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి చల్లారిపోయాక, ఇదంతా చల్లారిపోయాక నైఫ్ పెట్టి చుట్టూ చుట్టూ అనుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చుట్టూ తిప్పుకొని తీసుకోవాలి. తీసుకొని పక్కన పెట్టేసి బోర్లించామంటే ఈజీగా వచ్చేసింది కప్ కేక్ అనేది. చూడండి ఎంత స్పంజీగా వచ్చాయో కప్ కేక్స్. మా ఛానల్ చూస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.